ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో ఓ ప్రయాణికుల ట్రక్కు మరో ట్రక్కును ఢీకొనడంతో ఒకే కుటుంబానికి చెందిన 13 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 9 మంది మహిళలు, నలుగురు చిన్నారులు ఉన్నారు. ఈ రోడ్డు ప్రమాదంలో మరో 12 మంది గాయపడ్డారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో తీవ్ర విషాదం నెలకొంది. రాయ్పూర్ బలోదా బజార్ రోడ్డులోని సారగావ్ సమీపంలో ఆదివారం రాత్రి ఓ ప్రయాణికుల ట్రక్కు మరో ట్రక్కును ఢీకొట్టింది. ఈ ఘటనలో 13 మంది మృతి చెందారు. మృతుల్లో 9 మంది మహిళలు, నలుగురు చిన్నారులు ఉన్నారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లి క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. రాయ్పూర్ జిల్లా కలెక్టర్ గౌరవ్ సింగ్ ఆసుపత్రికి వెళ్లి క్షతగాత్రులను పరామర్శించారు. పలువురిని మెరుగైన చికిత్స కోసం మరో ఆసుపత్రికి తరలించారు. చటౌడ్ గ్రామానికి చెందిన ఒక కుటుంబం బన్సారీ గ్రామంలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరై తిరిగి స్వగ్రామానికి వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు పోలీసులు చెప్పారు. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. ట్రక్కులు ఢీకొన్న ఘటనకు గల కారణం తెలియాల్సి ఉందన్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.